Kolkata లో Doctor హత్యాచారం కేసులో సిబిఐ విచారణ స్పీడ్ అందుకుంది. మరొక వైపు సమగ్ర విచారణ కోసం నేషనల్ టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు.
కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్లో రెసిడెంట్ డాక్టర్పై హత్యాచారం ఘటన దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతోంది. ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. సంచలనం రేపిన ఈ కేసు సిబిఐ విచారణ స్పీడ్ అందుకుంది. మరోసారి ఎంక్వైరీకి హాజరు కావాలని మాజీ ప్రిన్సిపల్ సహా అతని అసిస్టెంట్ కు నోటీసులు జారీ చేసింది సిబిఐ. మరోవైపు డాక్టర్పై హత్యాచారం కేసును సుమోటోగా విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం ప్రకటించింది. దేశంలోని డాక్టర్ల సేఫ్టీ కోసం నేషనల్ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది. అందులో హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి కూడా ఉన్నారు. ఇక టాస్క్ ఫోర్స్ లో ఎక్స్ అఫీషియో సభ్యులను ప్రకటించింది. నిపుణులతో కూడిన టాస్క్ ఫోర్స్ ఆర్జీకర్ లో జరిగిన ఘటనపై సమగ్ర నివేదికను అందిస్తోంది. ఇక డాక్టర్ల భద్రతపై సీజేఐ చంద్రచూడ్ గైడ్ లైన్స్ స్పష్టం చేశారు.
इसीलिए उन्होंने एक national task force constitute किया, जिसको कि सुप्रीम कोर्ट को रिपोर्ट देनी है। वो सबसे बड़ी बात है और दो महीने में फाइनल रिपोर्ट उनको देनी है। उसके अलावा सीबीआई का भी रिपोर्ट सुप्रीम कोर्ट ने मांगा।
ఆర్జీకర్ హాస్పిటల్ డాక్టర్పై అత్యాచారం ఘటనకు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో ఆలస్యంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా సీబీఐని ఆదేశించింది.